హలో అందరికీ, welcome back to our channel.
అలా మా ఇంట్లో సర్వప్ప అయితే చేస్తున్నామండి. ఎలా చేస్తున్నాము, ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తున్నాము అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా నేను ఒక బేసన్ అయితే తీసేసుకున్నానండి. అందులో నేను పిండి అయితే వేసేసుకున్నాను, బియ్యం పిండి. ఇప్పుడు తెల్ల నువ్వులు ఇంకా జీలకర్ర అయితే వేసేస్తున్నాను. వేసాక పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు అయితే నేను వేసానండి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంకా శనగపప్పు అయితే నేను వేసేసుకున్నానండి. ఆ తర్వాతకి రెడ్ చిల్లీ పౌడర్ అయితే నేను వేసేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. వాటర్ ఇవి నేను కల్లుప్పు అయితే నీళ్ళల్లో నానబెట్టానండి. ఆ సాల్ట్ వాటరే నేను వేసాను అనమాట. ఆ తర్వాతకి ఇలా మంచిగా అయితే కలుపుకోవాలండి. మంచిగా నీట్గా ఉండలు లేకుండా అయితే పిండిని మంచిగా అయితే కలుపుకోండి. ఇలా మరీ రొచ్చుగా అయితే అవ్వకూడదండి పిండి. మంచిగా సర్వకు పెడితే మంచిగా అయ్యేటట్టు అయితే కలుపుకోండి. ఇప్పుడు నేను ఒక కడాయిలో ఇంకా సర్వలో అయితే చేయబోతున్నానండి. ఇప్పుడు కడాయికి నేను ఆయిల్ అయితే రాసాను. రాసినాక ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని అయితే ఇలా అప్పల్లాగా చేసేసుకోవాలన్నమాట. మనము చపాతీ ఎలా చేసుకుంటామో ఇలా చేసేసుకొని ఇలా సర్వకైతే పెట్టాలండి. ఇప్పుడు నేను కడాయిలో కూడా నేను సర్వప్ప అయితే చేసేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాతకి నేను ఇలా సర్వకంతా కూడా పిండి పెట్టినాక ఇప్పుడు కడాయికి కూడా పెడుతున్నామండి. ఇప్పుడు కడాయిలో మనం పెట్టుకున్న తర్వాతకి ఇలా చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకొని ఆయిల్ అయితే నేను వేసేసుకుంటున్నాను.
వేసుకొని స్టవ్ పైన మూత పెట్టుకొని అయితే మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు అయితే ఉడికించుకోండి. ఫైనల్గా సర్వప్ప అయితే రెడీ అయిపోయిందండి. నేను వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. మన తెలంగాణలో అయితే సర్వప్ప ఇది స్పెషల్ అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel.